Hi everyone, welcome to my channel. ఈరోజు రెసిపీ ములక్కాడ మామిడికాయ కర్రీ అండి. ఈ కర్రీ కానీ ఇంట్లో చేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళు ఖచ్చితంగా నాలుగు ముద్దలు ఎక్కువే తింటారు. తప్పకుండా ట్రై చేయండి. కావాల్సిన పదార్థాలు: మూడు ములక్కాళ్ళు, నాలుగు టమాటాలు, నాలుగు ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు. వీటన్నిటిని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని
కరివేపాకు అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు అలాగే హాఫ్ టీ స్పూన్ ఉప్పును కూడా వేసి ఉల్లిపాయలు పచ్చివాసన పోయి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
ఆనియన్స్ ఫ్రై అయిపోయండి. ఇందులోకి
టమాటా ముక్కల్ని అలాగే కట్ చేసి పెట్టుకున్న ములక్కాడ ముక్కల్ని, మామిడికాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఒక్క రెండు నిమిషాలు ఫ్రై చేసి ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మగ్గించుకోవాలండి. నాకైతే టెన్ మినిట్స్ పట్టింది. టెన్ మినిట్స్ తర్వాత ఆయిల్ సపరేట్ అవుతుంది.
ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, రెండు టీ స్పూన్ల కారం వేసుకొని
ఉప్పు కారాలు ముక్కలకి పట్టేలాగా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిసేలా కలుపుకొని మూత పెట్టి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చివరిగా కొత్తిమీరను కూడా వేసుకుని ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కర్రీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.